క్రమమైన మార్గంలోనికి రావటానికి మీరు సాత్వికమైన మనస్సుతో మాట్లాడాలి. మీరు ఎలా ఉండాలంటే మీరు తగ్గింపు జీవితాన్ని కలిగి ఉండి మీరు ప్రవర్తించే తీరు చేయాలి. అంతేకాదు, ఇంకా స్పష్టంగా ఆలోచన చేస్తూ ఉంటే వివాదాలకు వెళ్ళొద్దు. సాత్వికం అనే మాట గ్రీక్లో ప్రౌటిట అనేటువంటి మాట ఉపయోగించారు. సౌమ్యత, సాత్వికం అనే మాట. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు అని చెప్పి ప్రభువారు ధన్యతలు చెప్పిన తీరులో ఆయన ప్రస్తావించిన ఒక విధి, అది ఎలాంటి గుణము అంటే అది సాత్వికమైనటువంటి గుణం. అది ఏం చేస్తుంది అంటే ఇతరులను నీవెక్కడికి వెళ్ళినా సరే నీ సాత్వికం వల్ల నీవు మనుషులను సంపాదించుకుంటావు, మనుషులు నీ వైపు ఆకర్షింపబడతారు. దేవుని అతి ప్రశస్త నామమునకు మహిమ కలుగును గాక. దేవదేవుని ఘనతను ఆపాదించి ఆయన సన్నతించడానికి మన ప్రభువు మనకు అనుగ్రహించిన కృప కోసం వందనాలు. త్రిత్వం తర్వాత 15వ ఆదివారపు శుభాలు నేను మీకు తెలియజేస్తున్నాను. పరిశుద్ధ లేఖన భాగం నుండి గలతీ పత్రిక 5వ అధ్యాయం 25వ వచనం మొదలు 6వ అధ్యాయం 10వ వచనం వరకు ఉన్నటువంటి లేఖన భాగం, సువార్త లేఖ భాగం మత్తయి సువార్త 6వ అధ్యాయం 24వ వచనం మొదలు 34వ వచనం వరకు ఉన్నటువంటి లేఖన భాగాలను నేటి లేఖన భాగముగా మనం గమనన చేస్తూ ఉన్నాము. గలతీ పత్రిక 5వ అధ్యాయము 26వ వచనం, ఒకరినొకరుము వివాదమునకు రేపకయు ఒకరియందొకరుము అసూయపడకయు వృధాగా అతిశయపడకయు ఉందుము. సహోదరులారా, ఒకడు ఏ తప్పితంలోనైనను చిక్కుకుని యెడల ఆత్మ సంబంధులైన మీలో ప్రతివాడు తానును శోధింపబడుదునేమో అని తన విషయమే చూచుకొనుచు సాత్వికమైన మనస్సుతో అట్టివానిని మంచి దారికి తీసుకుని రావలెను. ఈ వచన భాగాలను మనం గమనం చేస్తున్నప్పుడు గలతీకి వ్రాయబడినటువంటి పత్రికలో ఆత్మానుకూలంగా ఆత్మానుసారంగా దేవుని వారలుగా జీవించే స్థితి అనే విధి గడిచిన వారం త్రిత్వం తర్వాత 14వ ఆదివారంలో మనం గమనన చేసిన లేఖన భాగానికి కొనసాగింపుగా మనము ఏ విధానంలో జీవించాలి అనే తీరు ఇక్కడ స్పష్టంగా మాట్లాడబడటాన్ని మనం చూస్తున్నాము. ఆత్మ కలిగిన వారు క్రమంగా నడుచుకుంటారు అనే మాట తెలియజెప్తూనే ఇక్కడ స్పష్టమైనటువంటి ఒక విధి అక్కడ చెప్పబడిన తీరు మనం చూస్తూ ఉన్నాము. ఎవరైనా ఒక చిక్కులో పడితే మీరు కూడా అలాంటి చిక్కులో పడతారేమో అని చెప్పి మొదట మనల్ని మనం సరిచూసుకోవాలి. సరిచూసుకున్న తరువాత మనము దానిలో పడకుండగా ఇతరులు పడిన స్థితి నుండి వారిని ఆ దారి నుండి వైదొలిగి క్రమమైన మార్గంలోనికి రావటానికి మీరు సాత్వికమైన మనస్సుతో మాట్లాడాలి. మీరు ఎలా ఉండాలంటే మీరు తగ్గింపు జీవితాన్ని కలిగి ఉండి మీరు ప్రవర్తించే తీరు చేయాలి. అంతేకాదు, ఇంకా స్పష్టంగా ఆలోచన చేస్తూ ఉంటే వివాదాలకు వెళ్ళొద్దు.
వాదాలకు వెళ్ళి ఇబ్బంది గురి తెచ్చుకునే, ఇబ్బందికి గురి అయ్యే స్థితిలో మీరు కష్టాన్ని చవిచూసే స్థితిలో మీరు ప్రవర్తించవద్దు అనేటువంటి మాటలు అక్కడ చెప్పబడ్డాయి. వాదాలకు వెళ్ళటం ద్వారా, వివాదాలకు వెళ్ళటం ద్వారా ఇతరులను వివాదాలకు రేపేటువంటి మనస్సుతో నీవు ఉండే విధిన నీవేం తెచ్చుకుంటావంటే అసమాధానాన్ని నీవు తెచ్చుకుంటావు. సమాధానం లేని స్థితి. దానివల్ల ఏంటి అంటే దానికి నీకేమైనా లాభం ఉందా అంటే లాభమేమీ లేదు, కానీ నష్టమే. అది ఏంటి అంటే అది మన మనసుకు నెమ్మది లేని పరిస్థితిని కలుగజేసే స్థితి అనే సత్యం ఇక్కడ మాట్లాడబడుతుంది. అంతేకాదు, ఇక్కడ మనం ఆలోచన చేస్తుంటే సాత్వికం అనేటువంటి మాట ఇక్కడ ఉపయోగింపబడింది. సాత్వికం అనే మాట గ్రీక్లో ప్రౌటిట అనేటువంటి మాట ఉపయోగించారు. సౌమ్యత, సాత్వికం అనే మాట. ఇంకా సులభంగా మనకు ఈ మాట అర్థం కావాలంటే మత్తయి సువార్త 5వ అధ్యాయం 5వ వచనాన్ని గమనన చేస్తున్నప్పుడు సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు అని చెప్పి ప్రభువారు ధన్యతలు చెప్పిన తీరులో ఆయన ప్రస్తావించిన ఒక విధి అది ఎలాంటి గుణము అంటే అది సాత్వికమైనటువంటి గుణం. అది ఏం చేస్తుంది అంటే ఇతరులను నీవెక్కడికి వెళ్ళినా సరే నీ సాత్వికం వల్ల నీవు మనుషులను సంపాదించుకుంటావు. మనుషులు నీ వైపు ఆకర్షింపబడతారు. నిన్ను చూచి వారు ఎలాగన అంటే నీ ఉండటం వారికి ఎలాంటి ఇబ్బందిగా లేని స్థితిని వారు పొంది వారు అనుకూలతగా తీసుకుని నీకు మరిందరు మనుషులు ఎలా అంటే నిన్ను చేర్చుకునేవారు అవుతారు. అది ఎలా అంటే అది నీలో ఉన్నటువంటి సుగుణమైనటువంటి సాత్వికం ద్వారా మాత్రమే అది లభ్యమవుతుంది. తృణీకార స్వభావం ఉంటే, నిన్ను నీవు గొప్ప చేసుకునే విధానం ఉంటే, నీవు ఇతరులను గేలి చేసే తత్వంగా స్థితి ఉంటూ ఉంటే ఆ విధానం ఎలా ఉంటుందంటే మనుషులు నీ చెంత ఉండటానికి అంతగా ఇష్టపడే పరిస్థితులు ఉండవు, నిన్ను అంగీకరించే పరిస్థితులు ఉండవు. నీవు స్వతంత్రించుకునే తీరున సాత్వికులు భూలోకమును స్వతంత్రించుకుందరు అనే మాట ప్రభువు చెప్పిన తీరు ఎందుకు అంటే ఆ సాత్వికం ఒకవేళ ముందు నీకు తిరస్కారంగా ఉన్నప్పటికీ, ఒకవేళ ముందు నిన్ను వారు ఏమాత్రం కూడా అంగీకరించక ఉన్నప్పటికీ తరువాత తరువాత నీ స్థితి అర్థమవుతూ నిన్ను నువ్వు ఉండటం వారికి ఇబ్బందిగా తలంచక నీవు మనుషులను సంపాదించుకునేటువంటి స్థితి సాత్వికం ద్వారా సాధించగలుగుతాం. ఈరోజు మన బ్రతుకుల్లో మనం ఆలోచన చేయాలి. ఇవన్నీ కూడా ఎలాంటి కార్యాలంటే ఆత్మానుసారంగా నడిచే కార్యాలు. వీటి వల్ల దేవుడు ఎలాగన అంటే ఆయన తెలియజెప్పినటువంటి మాటలో ఉన్నటువంటి పరిపూర్ణత అది మనం పొందుకోగలుగుతాం. రెండో వచనం చూస్తుంటే ఒకని భారములను ఒకడు భరించి ఇలా క్రీస్తు నియమం పూర్తిగా నెరవేర్చుడి. క్రీస్తు నియమము దేవుడు ఏంటి అంటే ప్రభువారు ఇచ్చిన నియమం అది ఎలాంటిది అంటే నువ్వు సాత్వికంగా ఉండటమే ప్రభువు ఇచ్చిన నియమం. నువ్వు గేలి చేయటము, నీవు బాధించటము, ఒకని భారముగా నీ భారాన్ని నీవు మోసుకోవటమే. నువ్వు ఒకరికి భారంగా ఉండేటువంటి స్థితిలో ఏమాత్రము నీవు ఉండకూడదు అనేటువంటి తీరు ఇక్కడ ప్రబోధింపబడుతూ ఆయన వీటిని అన్నిటిని కూడా ఎలా ఇచ్చాడంటే నియమంగా ఇచ్చిన తీరు ఉంది. ఎవడైనను వట్టివాడై ఉండి తాను ఎన్నికైన వాడనని ఎంచుకునేలా తన్ను తానే మోసపరుచుకొనును. ఈ మాట కూడా మనం అర్థం చేసుకోవాలి. మనకు ఏదైనా యోగ్యుడు అని చెప్పి నీకు ప్రాధాన్యత ఇవ్వబడుతూ ఉంటే నిజంగా నీకు ఆ అర్హత ఉందా లేదా, నీకు నిజంగా ఆ యోగ్యత ఉందా లేదా అని వారు అంటున్న మాటలను బట్టి గొప్ప తీసుకోవటం కాదు, కానీ నీవు దానికి సరైన వాడవా కాదా అని చెప్పి నిన్ను నీవు పరిశీలన చేసుకున్న నాడు మాత్రమే అది నిన్ను నీవు మోసపురుచుకోగా నీవు ఆ యథార్థతలో నిలబడే నీవు ఖచ్చితంగా దాన్ని చేసే, అంటే మనకున్నటువంటి ఎబిలిటీ, మనకున్నటువంటి సామర్థ్యం, మనకున్న చదువు, మనకున్న జ్ఞానం, మనము చేసే పని, ఆ పనికి మన యోగ్యత ఉందా, దాన్ని ఖచ్చితంగా మనం చేయగలుగుతామా, ఆ పనిలో ఏదేది జరిగించాల్సిన విధులు ఉన్నాయో దాని గూర్చినటువంటి పూర్తి అవగాహన నీకుందా, దాన్ని చేయగలిగే స్థాయి ఉందా అనేటువంటి ప్రశ్న ఖచ్చితంగా మనం వేసుకుంటే దానికోసం సరైన సిద్ధపాటు, సరైన విధానంలో మనం పని చేయగలిగే విధి ఉంటుంది. లేదు మనలో అయోగ్యత ఉండి యోగ్యుడిగా ఎంచుకునే విధానంలో మనం ఉంటే మనము చేసేవారమా కాదా అనేటువంటి సంగతులు చాలా త్వరగా, అంటే ఆ సీట్లో కూర్చున్న కొద్ది కాలానికే నీ యోగ్యత నీ అయోగ్యత అనేది బయటపడి అది చాలా ఖచ్చితంగా అవమానంగా ఉండే పరిస్థితులు కూడా దారితీసే అవకాశం ఉంటుంది. చేసే పనిలో ఏమాత్రం కూడా నీకు చేతకానప్పుడు నిన్ను మరలా ఆ పని నుండి తొలగించే స్థితి అది ఎలా ఉంటుంది అంటే నిన్ను నీవు మోసపురుచుకున్నట్టే ఆ సంగతి ఉంటుంది. ఈరోజు ఆ విషయాలన్నీ కూడా మనకు ఎలా అర్థం కావాలంటే దేవుడు నీకు ఇచ్చిన పనిలో నువ్వు ఎలా మెలగాలి అనేటువంటి తీరు అంటే అది ఖచ్చితంగా విధేయతతో మెలగాలి, సాత్వికంతో మెలగాలి, పని నేర్చుకుంటున్నటువంటి విధి ఉండాలి, పనిలో నీవు పూర్తి సామర్థ్యతతో పని చేయాలి. ఇవన్నీ కూడా అవి ఎలాంటివి అంటే క్రీస్తు ప్రభు వారు ఇచ్చినటువంటి నియమావళులుగా ఉన్నాయి. నీ పనిని నీవు చక్కబెట్టేటప్పుడు, నీ ఉండేటువంటి యథార్థతను చేసేటప్పుడు ఎక్కడా కూడా స్వార్థంతో వ్యవహరించడానికి వీలు లేదు, ఎక్కడా కూడా వేరు భావజాలాన్ని చూపటానికి వీలు లేదు, ఎక్కడా కూడా విభేదాలకు తావిచ్చే తీరులో వ్యవహరించడానికి వీలు లేదు. ఇవన్నీ కూడా ప్రభువారు చెప్పినటువంటి మాటలు, క్రీస్తు వారి నియమము అనేటువంటి మాట. ఈరోజు మన బ్రతుకుల్లో మనం అదే విధానంలో జీవించే స్థితిలో మనం ఉంటున్నామా లేదా అనే ప్రశ్నలు కూడా మనం వేసుకోవాలి. మన బ్రతుకుల్లో ఆ విధానంలో మనం ఉంటే ఇక్కడ మనము చాలా ఖచ్చితంగా అవగాహన చేసుకునాల్సినటువంటి సత్యం, ఈ సాత్వికత అనేటువంటి మనస్సు ఏం చేస్తుంది అంటే నిన్ను కొన్నిసార్లు నీకున్నటువంటి దానికంటే కూడా ఎదుటివారికి ఎక్కువ చేయటానికి, మేలు చేయటానికి, మనము చేసే పనుల్లో కూడా విసుకక మేలు చేయాలనేటువంటి మాటలు కూడా ఇక్కడ చెప్పబడుతున్నటువంటి తీరు మనకు కనబడుతూ ఉంటుంది. అంతేకాదు మనం చేసే పనుల విషయాలలో మనం ఎలా అంటే మనము అలయక ఉండాలి, మనం జరిగించే పనుల్లో ఎదుటివారిని గురించినటువంటి మంచి పనులు చేయటానికి ఇష్టపడాలి, మంచి దారికి తీసుకుని రావాలి. ఈ విధానాలన్నీ ఎలాంటివి అంటే అది ఖచ్చితంగా మనల్ని మనము తగ్గించుకునే విధానమే. మనము తగ్గించుకున్నప్పుడు మాత్రమే ఈ కార్యాలను మనము చేయగలుగుతామనేటువంటి సత్యం కూడా మనం అంగీకరించాలి. ఈ విషయాలు ఎలా అంటే మన వినయానికి నిదర్శనంగా, విధేయతకు నిదర్శనంగా, మన బ్రతుకుల్లో మనల్ని దిద్దుకున్న దానికి నిదర్శనంగా ఈ స్థితులు ఉంటాయి. యేసుక్రీస్తు ప్రభువారు ఎలాంటి విషయాలు ఎదుర్కొన్నాడంటే ఎదుర్కొన్న ప్రతి సందర్భాల్లో కూడా తన సాత్వికతను కోల్పోలే, సౌమ్యతను కోల్పోలే. తాను ఎదుర్కొన్నటువంటి పరిస్థితుల్లో ఎంతో నమ్రతతో ఆయన తన కార్యాలను జరిగించినటువంటి ప్రభువుగా ప్రభువారు ఉన్నారు. అంతేకాదు, ఆయన ప్రబోధించినటువంటి మాటలను కూడా మనం ఆలోచన చేస్తూ ఉంటే నేటి లేఖన భాగం మత్తయి సువార్త 6వ అధ్యాయం 24వ వచనం నుండి 34 వరకు ఉన్నటువంటి లేఖన భాగాన్ని చూస్తున్నాం. ఈ లేఖన భాగంలో మనము ఏం చేయాలి అంటే మనము చింతపడక మన భారమును మనము ఎలా అంటే మనము జరిగించే పనుల్లో దేవుని మీద ఆనుకునే తీరు గురించినటువంటి విషయాలు ఈ 6వ అధ్యాయం 24వ వచనం నుండి 34 వరకు ఉన్నటువంటి లేఖన భాగాల్లో చూస్తూ ఉంటాం. వాస్తవానికి మత్తయి సువార్త 5వ అధ్యాయం 7వ అధ్యాయం వరకు మనం గమనం చేస్తూ ఉంటే యేసుక్రీస్తు ప్రభువారు కొండ మీద చేసినటువంటి ప్రసంగంగా దీనికి ఒక చక్కని వివరణ మనం చూస్తూ ఉంటాం. సర్మన్ ఆన్ the mount అనేటువంటి ఈ ప్రసంగం పరిశుద్ధ గ్రంథంలో మరొక ప్రభువు ప్రసంగించిన లిఖితపూర్వకమైనటువంటి ఆధారంతో లభ్యమైనటువంటి ప్రసంగంగా దీనికి ఒక ప్రత్యేకత మనం చూస్తూ ఉంటాం. అలాంటి దానిలో నేటి లేఖన భాగాన్ని కనుక మనం గమనం చేస్తున్నప్పుడు 6వ అధ్యాయం 24వ వచనం నుండి 34 వరకు ఉన్నటువంటి లేఖన భాగంలో మీరు ఎలాంటి ఆలోచన కలిగిన వారుగా ఉండాలి అంటే మీరు ఈ లోకంలో ఉన్నటువంటి ఏం తిందుమా ఏం త్రాగుదమా, 25వ వచనం, అందువలన నేను మీతో చెప్పినది ఏమనగా ఏమి తిందుమో ఏమి త్రాగుదమో అని మీ ప్రాణమును గుర్చి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గుర్చి అయినను చింతపడకుడి. ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా? ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా? మీలో నెవడు చింతపడుట వలన తన ఎత్తు మూడుడెక్కువ చేసుకొనలేడు. వస్త్రములు గురించి మీరు చింతపడనేలా. ఇక్కడ మనం ఆలోచన చేయాల్సిన సత్యం ఏమిటంటే మీ చింతలు ఏమైనా సరే ఈ లోకంలో మనం దేని గురించి ఎక్కువ బాధపడతామంటే మనము ఈ లోక సంబంధమైన వాటి కోసమే ఎక్కువ బాధపడతాం. ఇదిగో వారు ధరించుకున్నవి, ఇదిగో వారు తినేవి, ఇదిగో వారు జీవించే విధానం, ఇదిగో వారు ఉంటున్న నివాసం అని ఒకరితో మనం పోల్చుకుంటూ దేవుడు నిన్ను దీవిస్తున్న విధానాన్ని సరిగా మనం గుర్తించలేక అనవసరమైన చింత, అవసరం లేని చింత, ఏమాత్రం కూడా అది మనకు ఉపయోగం కాదు.
నీకున్న జీతాన్ని బట్టి, నీకున్న స్థితిని బట్టి, నీకున్న ఉద్యోగాన్ని బట్టి, నీ పనిని బట్టి, నీ సమయాన్ని బట్టి, నీకున్న విధిలో నీకున్న స్థితి దానిని జాగ్రత్తగా జరిగించుకునే విధులను బట్టి ఒక్కొక్క అడుగు ఎక్కగలుగుతాం. లేదు ఒకరిని చూచి ఏడవటం వల్ల మనకేమైనా లాభం కలుగుతుందా అంటే ఏమి లాభం కలిగే పరిస్థితి ఉండదు. కానీ దానివల్ల ఏం కలుగుతుంది అంటే చింత తప్ప మరి ఏ ప్రయోజనము లేదు. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటి అంటే, మీరు మీకున్న స్థితిని బట్టి, మీ యొక్క ఆరోగ్యానికి మీకున్న స్థితిని బట్టి, మీకున్న స్థితికి తగ్గట్టుగా దేవుడు మీకు అన్ని అనుగ్రహంగానే ఇస్తూ ఉన్నాడు. తిండికి లోటు లేదు, ధరించే బట్టలకు లోటు లేదు. కానీ మనం ఎలా అంటే, మనము చింతని ఎలా తెచ్చుకుంటామంటే పోలిక ద్వారా తెచ్చుకుంటాం. ప్రభువారు ఏం చెప్తున్నాడంటే ఇదే మాటలు చెప్తూ ఉన్నాడు. ఆకాశ పక్షులు ఎలా పోషింపబడుతున్నాయి, మీరు వాటికంటే శ్రేష్ఠులు కారా? మీరు జీవించే విధానం వాటికంటే గొప్పగా లేదా? ఆకాశ పక్షులు ఎలా ఉన్నాయి అంటే ఎండకు ఎండి వానకు తడిచి గృహం లేక వేరు వేరు స్థితుల్లో ఉంటూ దాని యొక్క జీవనం వెళ్తూ ఉంది. కానీ నీకున్న స్థితి ఎలా ఉంది అని ఆలోచన చేసుకుంటే, నీవు ఒకసారి నీ పరిస్థితి గమనన చేసుకుంటూ ఉంటే దేవుడు నిన్ను ఎంత హెచ్చిస్తున్నాడో, ఎంత దీవిస్తున్నాడో, ఎలా నడిపిస్తున్నాడో ఈ విషయాలన్నీ కూడా మనకు అర్థమవుతాయి. కానీ మనం ఏం చేస్తామంటే మనము ఆ విధానంలో యోచన చేసే వారంగా మనం ఉండవు. దేవుడు ఇంకా చాలా చక్కని మాటలు ఇక్కడ మాట్లాడు. 30వ వచనం చూస్తూ ఉంటే, నేడుండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని దేవుడు ఇలాగూ అలంకరించిన యెడల అల్పవిశ్వాసులారా మీకు మరి నిశ్చయముగా వస్త్రములు ధరింపజేయును కదా. ఇదిగో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, ప్రభువారు ఇదిగో ఒకరోజు ఉండే గడ్డి పువ్వు, కీర్తన గ్రంథం 90వ అధ్యాయాన్ని మనం చూస్తూ ఉన్నప్పుడు ఎలాగన గడ్డికి ఉన్న అందం, గడ్డికి ఉన్నటువంటి ఆయువు ఒకరోజే, ఇంకా చెప్పాలంటే ఒక పూటే, అలాంటి విధానాల్లో ఉన్నటువంటి స్థితుల్లో ఆ సంగతిని ఉంటూ ఉంటే ఉదయం మొలిచి సాయంత్రానికి వాడిపోయే గడ్డి పువ్వుకే అంత స్థితి ఇస్తే, ఈరోజు ఒకరోజు ఉండేటువంటి జీవనంలో ఉన్నటువంటి దానిని అంత అలంకరించే విధానంలో దేవుడు చూచినప్పుడు నిన్ను దేవుడు చూడటం లేదా, నీకు దయ ఇవ్వటం లేదా, నీకు ఆశీర్వాదం ఇవ్వటం లేదా? ఈరోజు మన బ్రతుకుల్లో మనం గమనం చేయాలి. మన చింత ఎలా అంటే దానిని ఎలా మనము ఏ విషయాలు అంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది. ఇక్కడ ఈ వస్త్రం అనే మాట మనం చూస్తూ ఉంటే మనము ప్రకటన గ్రంథంలో ఆవిష్కార సాహిత్యంలో చెప్పబడిన మాటలను కూడా మనం గమనం చేస్తూ ఉంటే తెల్లని వస్త్రములు ధరించుకున్న వీరు ఈ లెక్కలో ఈ సంఖ్యలో అనే మాటలు చూస్తాం. ఈ వస్త్రం అనేది దేనికి తార్కాణంగా ఉండే విధి అంటే దేవునిని నమ్ముకుని, దేవుణ్ణి వెంబడించి, దేవుణ్ణి అంగీకరించి యథార్థమైనటువంటి జీవితాన్ని చూసి క్రీస్తు నియమావళిని ఖచ్చితంగా అవలంబించి నమ్మకమైన జీవితంలో ముందుకు కొనసాగిన వారు, వారిని దేవుడు ఎలా అంటే వారిని పోషించేవాడుగా ఉంటాడు, దీవించేవాడుగా ఉంటాడు, స్వస్థపరిచేవాడుగా ఉంటాడు, ఆయన కనికరమిచ్చేవాడుగా ఉంటాడు. కానీ ఈరోజు మన బ్రతుకులు ఎలాగున అంటే, ప్రభువు ఎంతో చక్కని విధానంలో ఈ ప్రసంగం చేశాడు. మత్తయి సువార్త 5వ అధ్యాయం నుంచి 7వ అధ్యాయం వరకు చూస్తూ ఉంటే ఎన్నో విషయాలు ప్రభువు బోధించాడు. ఇంకా చెప్పాలంటే ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి సత్యాలు గుండగా ప్రజలు వైఖరి ఎలా ఉందో, ప్రజల స్థితి ఎలా ఉందో, ఎదుటివారికి తీర్పు తీర్చే మనస్తత్వం కలిగినటువంటి విధిలో ఎలా ఉంటారో ఆ విధానం కాదు. మీరు ఎలా ఉండాలంటే మీరు సాత్వికులై ఉండాలి, మీరు దీన మనస్కులై ఉండాలి, మిమ్మల్ని మీరు తగ్గించుకున్న తీరులో మీరు వ్యవహరించాలి, మీకు మీరు యథార్థత ప్రకటించేవారుగా ఉండాలి, మిమ్మల్ని మీరు అనుక్షణం కూడా పరిశీలన చేసుకోవాలి. అలా గనుక మీరు పరిశీలన చేసుకోగలిగితే మీరు దేవుని వారై ఉంటారు అనేటువంటి సత్యం ఇక్కడ మాట్లాడబడుతున్నటువంటి విధిని మనం గమనన చేస్తూ ఉన్నాం. మన జీవితంలో మనం అదే విధానంలో బ్రతుకుతున్నామా లేదా అనేటువంటి ప్రశ్నలు మనకు మనం వేసుకుందాం. దేవుడు ఖచ్చితంగా మనల్ని విడిపించడానికి, కనికరించడానికి, ఆయన ఆశీర్వదించడానికి చేస్తున్న ప్రతి విధానంలో కూడా మనము మన యోగ్యత ఏంటో పరిశీలన చేసుకుంటూ ఆయన ముందు మనల్ని మనం తగ్గించుకుంటూ మనము దేవుని వారముగా జీవించడానికి దేవుని కృప సదా మనకు తోడే సంరక్షించి కాపాడును గాక. ఆమేన్.